అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు దళితుల విషయంలో మాట్లాడుతుంటే ఎలా అనిపిస్తుందంటే మేక వన్న పులి గుర్తొస్తుంది. ఎందుకంటే దళితుల ఉనికిని ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి నాడు అధికారంలో ఉన్నా నేడు కనీసం ప్రతిపక్ష హోదా దక్కకపోయినా కూడా సహించలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా అనేక రకాల డ్రామాలు చేసి దళితుల్ని నమ్మించి వంచిన విషయాన్ని కూడా ఆయన పరిపాలనా క్రమంలో మనం చూసాం. ఎందుకంటే దళితుల పట్ల ఏ స్థాయి దాష్టీకాలు జగన్ రెడ్డి ప్రభుత్వంలో కొనసాగాయి, ఎన్ని వందల మందిని జగన్మోహన్ రెడ్డి తన అనుయాయులు బలి తీసుకున్నారనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరి రాష్ట్రంలో విట్నెస్ చేశారు. కాబట్టి మొన్నటి ఎన్నికల్లో అత్యంత ఘోరంగా జగన్ రెడ్డికి దళిత సమాజం అంతా చుక్కలు చూపించినటువంటి సిచ్యుయేషన్. ఇక జగన్మోహన్ రెడ్డి గురించి ప్రత్యేకంగా మాట్లాడాలంటే అసలు దళితులు ఆయన్ని ప్రశ్నించకూడదు, దళితులు ఆయన్ని నిలదీయకూడదు, దళితులు ఆయనకి ఎదురు నిలవకూడదు అని బలంగా కోరుకునే ఒక మూర్ఖపు ఆధిపత్య సమాజానికి చెందినటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు డాక్టర్ సుధాకర్ ఒక ఉన్నత స్థాయి ఉద్యోగి, ఒక సీనియర్ వైద్యుడు, ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరుగుతున్న వైఫల్యాన్ని ఎత్తి చూపించారనే ఒకే ఒక్క కారణంతో ఆ డాక్టర్ సుధాకర్ని పిచ్చాడి కింద చిత్రీకరించి చివరికి ఆయన ప్రాణాలు గాలిలో కలిసిపోయే సిచ్యువేషన్కి జగన్మోహన్ రెడ్డి కారణమయ్యాడు. అక్కడితో అయిపోయిందా? అనంతబాబు కూడా ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసినా కూడా అనంతబాబును సంకలో ఎక్కించుకుని తిరిగినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పాలి. అంత స్థాయిలో దళితుల మీద విషం చిమ్మే జగన్ రెడ్డి ఇవాళ వల్లభనేని వంశీ అరెస్ట్ వ్యవహారంలో కూడా దళితుల పట్ల తనకున్నటువంటి వ్యతిరేకతను మరొకసారి బలంగా చాటుకున్నారు. వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత నిజంగా అక్కడ బాధితుడిగా ఉన్న సత్యవర్ధన్ నిజంగా కిడ్నాప్కి గురై ఉన్నట్లయితే, సత్యవర్ధన్ పట్ల దారుణంగా ఈ వల్లభనేని వంశీ వ్యవహరించున్నట్లయితే తన పార్టీకి చెందిన వ్యక్తి అయినా కూడా కఠినంగా కూటమి సర్కార్ శిక్షించాలి అని జగన్ రెడ్డి డిమాండ్ చేస్తారేమో అని భావించాం. కానీ జగన్మోహన్ రెడ్డి తన స్వభావాన్ని మార్చుకోలేదు. తాను నేటికి కూడా మేకవన్న పులిలాగా దళిత సమాజాన్ని మింగేయడానికి సిద్ధంగా ఉన్నాననే భావనను మరొకసారి చాటుకున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలను ఒక్కసారి చూస్తే, ఆయన ఎక్స్ వేదికగా పెట్టిన ట్వీట్ను ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, రాష్ట్రంలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో చోటు లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉంటే ఈ రాష్ట్రంలో చట్టం న్యాయం ఉన్నాయా లేదా అనే విషయం ఆయన సోయిలోకి వస్తుంది. టీడీపీ వారు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసు పెట్టించారంటూ సాక్షాత్తు జడ్జి ముందు దళిత యువకుడు వాంగ్మూలం ఇచ్చి అధికార పార్టీ కుట్రను బట్టబయలు చేస్తే తమ బండారం బయటపడిందని, తమ తప్పులు బయటకు వస్తున్నాయని తట్టుకోలేక దాన్ని కూడా మార్చేయడానికి చంద్రబాబు గారు దుర్మార్గాలు చేస్తున్నారు. జగన్ రెడ్డి గారు మాట్లాడిన ఈ మాటలు ఏ తీరుగా ఉన్నాయంటే, ఆ రోజు బాబాయ్ గొడ్డలి పోటు పడిన తర్వాత ఆయనకి గుండెపోటు వచ్చి ఆయన బాత్రూంలోకి వెళ్ళి కమోడికి తలని దబా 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 నాలుగైదు సార్లు బాదుకుని రక్తపు మడుకులో చచ్చిపోతూ ఒక తెల్ల కాగితం మీద ఆయన ఒక లేఖ రాసి ప్రాణాలు విడిచిపెట్టారు జగన్ రెడ్డి గారి కోసం. ఆ రకంగా కనిపిస్తుంది వాళ్ళ జగన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాటలు. ఆయన చెప్తున్నటువంటి సారాంశం ఏంటంటే, వల్లభనేని వంశీ గురించి దళిత యువకుడు స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఆ స్టేట్మెంట్ ప్రాతిపదికగా తీసుకుని ఇమీడియట్గా ఆ కేసుని క్లోజ్ చేసేయాలనే ఆశిస్తున్న వ్యక్తి, అంటే ఆ స్థాయి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అసలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా బాధ్యతలు నిర్వహించాడు? అసలు ఆ రోజు దాడి జరిగింది అనేది స్పష్టంగా ప్రతి ఒక్కరూ చూశారు. ఆ రోజు దాడి దృశ్యాలు ప్రత్యేకంగా రికార్డ్ అయ్యాయి. అక్కడ జరిగినటువంటి దాష్టీకం అంతా కూడా వాళ్ళ న్యాయస్థానం దృష్టిలో ఉంది. ఆ రోజు ఫిర్యాదుదారుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ వచ్చి నేను ఫిర్యాదు బలవంతం మీద చేశానని ఒక స్టేట్మెంట్ ఇచ్చినంత మాత్రాన న్యాయస్థానం ఆ కేసుని ఎలా కొట్టేస్తుందనే కనీస అవగాహన, జ్ఞానం ఈ నాయకులకు లేకపోవడం అనేది అత్యంత శోచనీయమైనటువంటి విషయం. ఈ స్థాయి ఆలోచనలు కలిగిన జగన్ రెడ్డి వంటి వాళ్ళు ఇవాళ సత్యానికి కట్టుబడి నిజాలు చెప్పినందుకు దళిత యువకుడిని పోలీసులను పంపించి మరీ వేధించడం ఎంతవరకు కరెక్ట్ అట? కిడ్నాప్ చేసినోడు వేధించాడు రా బాబు అని వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దళిత సమాజం అంతా మొత్తుకుంటూ వల్లభనేని వంశీని నాలుగు ఉతికేయాల్సిందని కొంతమంది కాస్త అగ్రెసివ్ మోడ్లో ఉండే వాళ్ళు కూడా ఆశించినప్పటికీ కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి చట్టబద్ధంగా వల్లభనేని వంశీని రిమాండ్కు తరలిస్తే జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని వెనకేసుకొస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఖచ్చితంగా జగన్ రెడ్డికి ఏ స్థాయిలో ద్వేషం ఇవాళ దళిత సమాజం పైన ఉంది అనే విషయం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటికి పదిసార్లు ఆయన దళిత వ్యతిరేకి అనే విషయాన్ని మాత్రం చాటుకోవడంలో ఎక్కడా మొహమాట పడట్లేదు, ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి అసలు స్వరూపమని ఇవాళ యావత్ దళిత సమాజం చెదరించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే గమనించగలుగుతున్నాం. Thank you.